ఎప్పటికప్పుడు కాంట్రవర్సీలతో వార్తల్లో నిలిచే నటుడు raj tarun ఇప్పుడు మరోసారి వార్తల్లోకి ఎక్కాడు. ఈసారి ఓ అమ్మాయి పేరు బయటకు వస్తోంది. తనతో పాటు నటించిన హీరోయిన్తో ఏళ్లుగా raj tarun రిలేషన్షిప్ లో ఉన్నాడు. సైలెంట్ గా పెళ్లి చేసుకుని ఇప్పుడు వదిలించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని ఆ అమ్మాయి అంటోంది. raj tarun కు యువతితో ఓ సినిమాలో పరిచయం ఏర్పడింది. అలా వీరి ప్రేమాయణం మొదలైంది. 2012 నుంచి ఇద్దరు ప్రేమించుకుంటుండగా 2014 నుంచి ఇద్దరు సహజీవనం చేస్తున్నారు. ఆపై ఓ గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారని బాధితురాలు చెబుతోంది. తాజాగా తిరగబడరా సామి అనే సినిమాలో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆరోపిస్తోంది. 3 నెలల క్రితం raj tarun తన నుంచి దూరంగా ఉంటున్నాడని చెప్పుకొచ్చింది.
Master Minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఇప్పటికే తనను చాలా మంది బెదిరిస్తున్నారని, రాజ్ను వదిలేయకపోతే చంపేసి బాడీ కూడా మాయం చేస్తామని అంటున్నారని ఆరోపిస్తోంది. గతంలో కూడా తనను కావాలనే డ్రగ్స్ కేసులో ఇరికించి 45 రోజుల పాటు జైల్లో ఉండేలా చేశారని తెలిపింది. కష్ట సమయాల్లో raj tarun తన వెంట లేడని చెప్పుకొచ్చింది. ఈ విషయమై హీరోయిన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను కొన్నేళ్లుగా ప్రేమిస్తూ మోసం చేసి ఇప్పుడు వేరే హీరోయిన్తో ఉంటున్నాడని, తనను దూరం పెట్టాడని ఫిర్యాదులో పేర్కొంది. ఇద్దరం పెళ్లి కూడా చేసుకున్నామని అంటోంది బాధితురాలు. రాజ్ నావాడు, నాకు అతను కావాలి అని పోలీసులు ఎదుట తెలిపింది. ఈ విషయంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇదివరకే raj tarun పలు విషయాల్లో వార్తల్లోకెక్కాడు. Drugs case, hit and run ఆ మధ్య రాజ్ ఇమేజ్ ను బాగా డ్యామేజ్ చేసింది. ఇప్పుడు ఓ అమ్మాయి విషయమే మళ్లీ తెరపైకొచ్చారు. యంగ్ అండ్ ఎనర్జెటిక్ హీరోగా పేరు తెచ్చుకున్న raj tarun పై ఇలాంటి ఆరోపణలు రావడంతో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అటు raj tarun కూడా ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.